వదక రావడానికి కూడా కానీ సంతోషంగా మీరు ఏమి తెచ్చినా కానీ మీరు పలహార తెచ్చిన పండు తెచ్చినా ఏమి తెచ్చినా సాగ తెచ్చినా బోనం తెచ్చి ఆనందంగా అందుకునే నా తప్పనిసరిగా అందుకుంటానే పిల్ల జల్లగాని గడ్డు గోదా కానీ ఎటువంటి ఆపద రాకుండా చూసుకుంటాయి ఎటువంటి వ్యాధి రాకుండా చూసుకునే నాది అమ్మ చాలా సంతోషం తల్లి ఇంతవరకు చక్కటి ఆశీర్వాదాన్ని ఇచ్చావు నువ్వు ఏమి కోరుకుంటున్నావు నీకు ఇంకా ఏమన్నా మేము ఏటేటి నుంచి మీరు నా రూపాన్ని పెట్టాలని అనుకుంటున్నారు కదా బాలక నా రూపాన్ని మట్టుకు పెట్టండి మీరు కాని ఎటువంటి ఆమె ఎవరేమి చేసినా గాని నేను మాత్రం తప్పకుండా నా రూపాన్ని శాశ్వతంగా పెట్టించుకుంటాను ఎవరెంత అడ్డుపడ్డా గాని ఎవరేం కోరుకున్నా గాని నా రూపం మట్టుకు తప్పనిసరిగా నేను నిలబెట్టుకుంటాను అమ్మా ఇది ఆశీర్వాదమే కాక ఇన్ని ఆజ్ఞగా భావించి కిద్దలందరూ ఆలయానికి సంబంధించిన కిద్దలందరూ దీని యొక్క ఏర్పాట్లలో సన్నద్ధమై కార్యక్రమాలన్నీ జరుగుతూనే ఉన్నాయి తల్లి ఇక్కడ ఉన్నటువంటి ఆనాటి నుంచి వచ్చిన పెద్దలలో వాళ్ళైనటువంటి వాళ్ళందరూ ఆ దానికి సమర్థించినటువంటి ఒక పత్రాన్ని సేకరించి జగద్గురువుల నుంచి ఆమోదాన్ని తీసుకున్నారు కేవలం నీ యొక్క ఆజ్ఞ మాకు తక్కువైంది తల్లి బలాన్ని ఇచ్చి దాన్ని పరికోణం చేసుకొని మేము తృప్తిపడి మీ యొక్క రూపాన్ని తీసి ఆనందపడేట్టుగా ఆశీర్వదిస్తూ ఇంకా ఏమైనా ఉంటే తెలియజేస్తే తర్వాత మనవాళ్ళందరూ ఆనాటి నుంచి వచ్చిన పెద్దలు నేను ఒక రెండు ప్రశ్నలు వేస్తారు